హ్యాపీ దీవాళి.
హ్యాపీ దీవాళి.
మార్నింగే ముగ్గిలా వేసేసుకున్నాను అనమాట కలర్ పెట్టి. అండ్ తర్వాత స్నానం చేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను మా కులదైవత. అండ్ ఇక్కడ సాయంకాలం వేళ దీపాలు అయితే వెలిగించాలి కాబట్టి నేనైతే మంచిగా ఫ్రెష్గా దియాస్ అన్నీ కడుక్కున్నాను. కడిగేసుకొని ఇప్పుడు దీపాన్ని ఆయిల్తో కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి.
ఎప్పుడు
నేను కూడా డౌట్ఫుల్గానే చేశాను అనమాట, అందుకోసమే కొంచెం క్వాంటిటీయే తీసుకున్నాను ఆయిల్. ఆయిల్లో టూ క్యాండిల్స్ అయితే వేసుకున్నాను అనమాట, మొత్తం కరిగిపోయేలాగా హీట్ అయితే చేసేసుకోవాలి. అండ్ చేసుకున్న తర్వాత మనము ఇలా క్యాండిల్ చూడండి, కలర్ మెల్ట్ అయిపోతున్నాయి, అన్నీ కరిగిపోయాయి. అండ్ అవి ఉంటాయి కదా ఒత్తులు, అవి అయితే తీసేసేయాలన్నమాట బయటికి. తర్వాత మనం ఓ ఫోర్ ఫైవ్ కర్పూరాలు అయితే వేసేసుకోవాలి, స్మెల్ మంచిగా వస్తుంది అనమాట. నేనైతే ఇక్కడ నాలుగు తీసుకున్నాను. అండ్ మంచిగా ఉంటుంది, ఈసారి ఇలా ట్రై చేయండి ఈ దీపావళికి. మొత్తం కరిగిపోయింది. తర్వాత దీపాల్లో నేనైతే వేసేసుకుంటున్నాను, అంటే పోసుకుంటున్నాను ఆయిల్ని. మరీ ఎక్కువ కాకుండా మరి మీకు ఎంత క్వాంటిటీ కావాలనో అంతే చేసేసుకోండి. చాలా బాగుంటుంది ఇది, ఈ ప్రాసెస్ నాకు నచ్చింది. ఆయిల్తో మనం దీపం వెలిగిస్తాం కదండి ప్రతిసారి దీపావళికి. ప్రతిసారి వెలిగించినప్పుడల్లా ఆయిల్ అయిపోతుంది అండ్ టెన్షన్ ఒక సైడ్ ఎక్కడ ఆరిపోతుందో గాలికి అనేసి. ఇలా అయితే బాగుంటుంది, మనకు టెన్షన్ కూడా ఉండదు, మంచిగా హ్యాపీగా ఉండొచ్చు, ఏ టెన్షన్స్ ఉండకుండా మంచిగా. అండ్ ఎంజాయ్ చేయండి దీపావళికి. అండ్ నేనైతే అన్నిట్లో సరి సరి సమానంగా పోసుకున్నాను అనమాట, నాకు కరెక్ట్ సరిపోయాయి అన్నిటికీ సమానంగా. చిన్న దియాస్లో అయితే రాలేదు, నేను ఇవే పెట్టుకుంటాను అండ్ అవి చూస్తాను. తర్వాత అన్నీ పోసేసుకొని ఒత్తులు అయితే పెట్టేసుకున్నాను. ఇలా కూల్గా ఉన్నప్పుడే కొంచెం సాలిడ్ స్టేట్కి రా స్టేజ్కి రాకముందుకే మనము ఒత్తులు అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట, ఎందుకంటే తర్వాత మనం పెట్టుకోవడానికి రాదు. ఇలా కొంచెం లిక్విడ్ స్టేజ్లోనే ఉందన్నమాట ఇది. తర్వాత దేవుని దగ్గర అయితే పెట్టేసుకున్నాను. ఇంకా సాయంకాలం వేళ అయితే దీపాలు పెట్టాలనేసి ఫస్ట్ అయితే దేవుని ముందర అయితే పెట్టేసుకున్నాను. అవి సాలిడ్ స్టేట్కి రాలేదు ఇంకా. మా తర్వాత చూసాను హాఫ్ అన్ అవర్ తర్వాత మంచిగా చక్కగా గట్టిగా అయిపోయాయి అన్నమాట. నేను ఇక్కడ ఒక ఫింగర్తో అయితే టచ్ చేసి చూసాను, మంచిగా వచ్చేసింది. బాబు కోసం అయితే కొన్ని క్రాకర్స్ తీసుకొచ్చాము ఇక్కడ. అండ్ ఆఫ్టర్ పార్ట్ టూ అయితే చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.